వికారాబాద్ జిల్లా అంగన్వాడి టీచర్ల సమ్మె రెండవ రోజుకు చేరింది.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీ టీచర్ల ఆయాల ఐక్యత. మిత్రులారా, గత 40 సంవత్సరాల కింద ఐసిడిఎస్ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఐసిడిఎస్ లో 40 ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి ఆయమ్మలు కానీ టీచర్లు కానీ వాళ్ళ ఏజ్ బార్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఇవ్వకుండా, కనీస వేతనం అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ప్రభుత్వ పథకాలన్నీ పేదలకు మధ్య అనుసంధానంగా కర్తలుగా పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలకు కానీ హెల్ప్ చేయకుండా మోసం చేస్తున్నటువంటి తీరైతే మనకు కనిపిస్తా ఉన్నది. ఆ మోసం చేసుడే కాకుండా హెల్ప్ చేయకపోగా ఈరోజు కార్మిక చట్టాలను అన్నిటి కూడా మారుస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. దానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. అంగన్వాడీ టీచర్లను అందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. వాళ్ళకి ప్రస్తుత ఇప్పుడు అందరు మాట్లాడినట్టు నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా ఆకాశాన్ని అండినాయి కాబట్టి సుప్రీంకోర్టు చెప్పినట్టు 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఇప్పటిదాకా వాస్తవంగా వాళ్ళు చాలి చాలని జీతాలతోటి ఉన్న పిల్లలను మంచి స్కూళ్ళలో చదివించలేక, మంచి ఫుడ్ తినబెట్టలేక, మంచి బట్టలు తేలేక, వాళ్ళు కూడా ఎలాంటి సౌకర్యాలు కూడా అనుభవించలేక ఏదో ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నాం కదా, ఇయ్యాల కాకపోతే రేపన్నా పర్మనెంట్ అవుతుంది అని చెప్పి ఆశతోటి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి అధికారులు పీడి కానీ, సీడిపోలు కానీ, సూపర్వైజర్లు కానీ విపరీతమైనటువంటి వేధింపులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ ఒక్క ఆయా కానీ అంగన్వాడీ టీచర్ కానీ ఏమన్నా జరిగితే సూపర్వైజరే, సీడిపనే, పీడే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. పీడి గారు విపరీతంగా సెంటర్లకు ఫోన్ చేసి ఒక క్లర్క్ లెక్క ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి అవుతున్నది. పీడి గారు ఖబర్దార్, నీకు కూడా చట్టాలు ఉన్నాయి, నీకు కూడా యూనియన్లు ఉన్నాయి, నీవు కూడా పోరాటాలు చేస్తావు. నీకెందుకంటే దాదాపు 1,00,000 2 లక్షల జీతం ఉన్నది, వీళ్ళకి మాత్రం జీతాలు లేవు. కాబట్టి వాళ్ళ హక్కులు వాళ్ళు పోరాటం చేసి సాధించుకుంటారు తప్ప నీకేదో ఇబ్బంది కలిగించే పరిస్థితి లేదు. కాబట్టి పీడి గారు గమనించాలి, సిడిపో గారు గమనించాలి. సూపర్వైజర్లు ఎవరైనా వేధింపులు చేస్తే మాత్రం పోలీసు కేసులు పెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. అంగన్వాడీ టీచర్లను ఆయాలను ఎవరినైనా భయభ్రాంతులు సృష్టిస్తే గానీ సీరియస్ ఉంటుందని చెప్పి యూనియన్ తరఫున హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏమన్నా యూనియన్ వాళ్ళు కూడా ఏం చేస్తారు, మేము కదా చేసేదని చెప్పి ఒక ఆమె సూపర్వైజర్ ఆమె నేను చెప్తున్నది. యూనియన్ వాళ్ళ సంగతి ఏందో తెలవాలి, నీకు తెలుస్తుంది.
లేబర్ కోడ్కి పిలిస్తే నీ సంగతి ఏందో అప్పుడు బయటపడుతుంది. మీరు చేసే సంగతులన్నీ మాకు తెలుసు, మీరు ఏమేమి చేస్తారనే సంగతులన్నీ మాకు తెలుసు. కానీ సమ్మెకు మద్దతు ఇస్తే మద్దతు ఇవ్వండి, లేదంటే ఊరుకోండి. ముఖ్యమంత్రిని అడుక్కుంటున్నారు, కేంద్ర ప్రభుత్వాన్ని అడుక్కుంటున్నారు, మీ దగ్గరకు వచ్చేది కాదు కదా. కాబట్టి సహకరించాలని చెప్పి వారికి కూడా హెచ్చరిక చేస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జిమ్మిక్కులు చేసి వాళ్ళ మీద ఏదో మాయమాటలు చెప్తే నడిచిపోతుందని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేది ఎలక్షన్ కాలం. ఎలక్షన్ కాలంలో అంగన్వాడీ టీచర్లు కనుక తలుచుకుంటే ఈ ప్రభుత్వాలు ఉంటాయా లేదా గతంలో చంద్రబాబు నాయుడుకు తెలుసు, ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి కూడా తెలుసా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ఈ రోజు రేపు యూనియన్ నాయకులతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు రేపు చర్చల్లో అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తామని హామీ ఇవ్వాలి, 26,000 కనీస వేతనం ఇస్తామని హామీ ఇవ్వాలి, వాళ్ళకి ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామనాలి, 15 లక్షల రూపాయలు ex gratia retirement benefit anganwadi teacher 15 లక్షలు, ఆయాకు 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ హామీ రావాలి. హామీ వచ్చిన తెల్లారి మేము సమ్మె విరమిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
కొనసాగుతున్నది. ఇది రెండవ రోజు కొనసాగుతున్నది సమ్మెలో. మా సమస్యలన్నీ, మా డిమాండ్స్ అన్ని నెరవేరకపోతే, మా సమస్యలన్నీ తీర్చకపోతే మేము ఇంకా కొనసాగిస్తాము ఈ సమ్మెను. 10 రోజులైనా సరే, 15 రోజులైనా సరే స్కూల్ ఓపెన్ చేయకుండా మేము మా సమస్యలు తీరేంత వరకు మేము ఇదే విధంగా రోడ్ల మీద కానీ ఎక్కడైనా కానీ మా బాధలు చాలా ఉన్నాయి, మా కష్టాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రాజెక్టులు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తా ఉన్నాము. చాలా మంది శాతగాని టీచర్స్ ఉన్నారు, ఆయాలు ఉన్నారు. వాళ్ళకి ఏజ్ అయిపోయింది, రిటైర్మెంట్ చేయాలని అంటే డబ్బులు తక్కువగా తీసుకొని వెళ్ళిపోండి అని అంటున్నారు. ఇంత తక్కువ కాలం, ఇంత తక్కువ డబ్బుతో మేము రిటైర్మెంట్ కావాలంటే కాలేము. కాబట్టి మాకు సరిపోయినటువంటి ఈ యొక్క జీతంతో మేము పని చేయలేకపోతున్నాము. ఈ రోజులలో సమస్యలన్నీ పెరిగిపోతున్నా, రేట్లన్నీ ఆకాశాన్ని అంటుకున్నా కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించడం లేదు. మమ్మల్ని గుర్తించినంత వరకు మేము ఇదే విధంగా పోరాడతాము.
అంగన్వాడీల ఐక్యత పెంచాలి, జీతాలు వెంటనే గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి.